ట్రబుల్ ఏంటో తెలియడం లేదు. నువ్వు కార్లోనే కూర్చో, నేను ఊర్లోకి వెళ్ళి ఎవరినైనా మెకానిక్ని తీసుకొస్తాను.
హలో, మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా? భాను నువ్వు పెళ్లి చేసుకున్నారంటగా? మీరు కారు, బంగ్లా, సకల సౌకర్యాలతో సుఖంగా ఉంటారనుకున్నాను. ఇలా కాలినడకన వెళ్తున్నారేమిటి? పెళ్ళైన తర్వాత ప్రతి ఆడదానికి ఇంటి పేరు మారుతుంది, కానీ నీకు తలరాత కూడా మారింది. ఏదో కలెక్టర్ కాబోతున్నావు అది ఇది అన్నారు, అయ్యావా? ఇప్పటికైనా అర్థమైందా నేను భానుని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకోలేదో? అతన్ని పెళ్లి చేసుకునుంటే నేను కూడా నీలా పుల్లల పొయ్యి పొగ కళ్ళు నులుముకుంటూ ఇలా రోడ్లంట నీళ్లు మోసుకుంటూ బతకాల్సి వచ్చింది. నువ్వొక చదువుకున్న మూర్ఖురాలివి, అది చెప్పి వెళదామనే వచ్చాను.
ఎవరేమన్నా నేను బాధపడేవాడిని కాదు. కానీ ఎవరు ముందైతే తలెత్తుకుని బతకాలనుకున్నానో వాళ్ళతోనే హీనమైన మాటలు అనిపించుకోవాల్సి వచ్చింది. నేను చదువులేని మూర్ఖుడిని కాదన్ను, కానీ నువ్వు మాత్రం చదువుకుని మూర్ఖురాలివి కాకూడదు. చిన్నప్పటి నుంచి నువ్వు కలెక్టర్ కావాలని ఎన్నో కలలు కన్నావు. నీ కల నిజం కావాలి, నువ్వు కలెక్టర్ అవ్వాలి. 10 మందిలో నేను తలెత్తుకుని తిరిగేలా చేయాలి.
నేను కలెక్టర్ కావడం వల్ల మీ ఆత్మాభిమానం నిలబడుతుందంటే తప్పకుండా చదువుతానండి. కానీ ఐఏఎస్ చదవడానికి చాలా డబ్బు ఖర్చు అవుతుందండి.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు స్వప్న, నా ఒంట్లో శక్తి, చేతుల్లో సత్తా ఉన్నంత వరకు కష్టపడతాను. నిన్ను కలెక్టర్ని చేస్తాను. చూసావా, బల్లి కూడా సొమ్ము పలికింది.
పలికింది బల్లి కాదయ్యా, ఈ ఎద్దులయ్యా. పెళ్ళయ్యాక పెళ్ళానికి కడుపు చేయాలనుకునే మొగుళ్ళని చూశాను, కానీ పెళ్ళాన్ని కలెక్టర్ చేయాలనుకునే మొగుని నిన్ను ఒక్కనే చూస్తున్నానయ్యా. నువ్వయ్యా అసలైన మగాడివి, సిసలైన మొగుడివి.
2 మూరల పువ్వులు ఇవ్వమ్మా.
కదమ్మ ఇమ్మంటారా, చామంతి ఇమ్మంటారా?
కదంబ ఇవ్వు.
అలాగేనమ్మా.
1,
2, 4, 6.
3, 5,
Wrong counting, wrong counting, తూనా పడ్డా.
పోరా గుడ్డు, కారు కడ్డం పడ్డ గుడ్డులాగా మాకు అడ్డం పడకపోతే నువ్వు మాతో పాటు గుంజలు తీర్చుగా.
ఆయన ఎందుకు గుంజేడు తీయాలి? అబద్ధాలు చెప్పింది మీరు. ఎలాగెలాగా ఓనర్ కూడా కూర్చునే పనిచేస్తాడట, ఈయన గారు మాత్రం పడుకుని మరీ పనిచేస్తారు.
7, 8, 9, 10.
7, 8, 9, 10.
ఏంటయ్యా టూరింగ్ టాకీస్ లో సినిమా చూసినట్టు మొక్కుబడిలే. వెళ్ళండి వెళ్ళండి.
సరిగ్గా పనిచేయపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తావరా?
పీకి పారేస్తా.
విసిరి అది.
ఇలా మూట్లు మోస్తూ పాటలు పడే కుటుంబాన్ని పోషించాలా?
మరి నాకు వచ్చిన అక్షర మొక్కలకి క్లీనర్ని కాక ఓనర్ని కాగలనా?
ఎందుకు కాకూడదు? మన దగ్గర డబ్బు ఒకటే లేదు గాని కష్టపడే శక్తి లేదా? కావాల్సిన తెలివితేటలు లేవా?
కరెక్ట్గా చెప్పావమ్మా. అవును, పాత బస్సు ఏదో అమ్మకానుకుందన్నావు, అది నువ్వే కొనుక్కోవచ్చు కదయ్యా.
సిటీ బస్సులో టికెట్ కొనడానికే చిల్లర లేదని నేను అనుకుంటుంటే మీరు ఏకంగా సిటీ బస్నే కొనమంటున్నారే.
చూడు బాబు, డబ్బు గురించి నువ్వేం ఆలోచించబోక, నీకెంత కావాలని నేను ఇస్తాను. ఊరికనే కాదులేవయ్యా, అప్పుగా తీసుకో, నీకు వీలున్నప్పుడే ఇవ్వు. ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు? అంటే నన్ను పరాయివాడిగా తీసి పారేసావన్నమాట. ఇన్నాళ్ళు నేను మీ వాణ్ణి, మీరు నా వాళ్ళు అనుకుని మురిసిపోయానయ్యా. ఇప్పుడు ఈ బంధుత్వం కూడా లేకపోయిన తర్వాత నేను ఇక్కడ ఉండటం కూడా అనవసరం. వెళ్ళొస్తానమ్మా.
ఆగండి అంకుల్. ఏమండి, అంకుల్ అంతగా చెప్తుంటే వద్దనడం బాగోదు. ఆయన డబ్బు ఆయనకి వడ్డీతో సహా తిరిగిచ్చేద్దాం. అభిమానంతో ఇచ్చిన అవకాశాన్ని వదులుకోవడం తెలివైన పని కాదండి. ప్లీజ్.
సరే,
దేవుడి దయ వల్ల ఈ వ్యాపారంలో మీకు బాగా కలిసి రావాలి బాబు.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి.
మిమ్మల్ని సహాయం అడగాలని వచ్చాను.
చెప్పండి.
ఆయనకి బిజినెస్లో బాగా నష్టం వచ్చింది. ఫ్యాక్టరీ మూసేశారు. 6 నెలల నుంచి ఖాళీగా ఉన్నారు. మీ షుగర్ ఫ్యాక్టరీకి మార్కెటింగ్ మేనేజర్ కావాలని పేపర్లో ఇచ్చిన ప్రకటన చూశాను. ఆ ఉద్యోగం మా ఆయనకిచ్చారంటే మాకెంతో మేలు చేసిన వారవుతారు.
స్వప్న, నువ్వు వెళ్ళి ఆవిడ కాఫీ తీసుకురా. నా కంపెనీలో మీ వారు పనిచేయడం చిన్నతనంగా మీరు ఫీల్ అవ్వకపోతే నాకేం అభ్యంతరం లేదు. రేపే ఆఫీస్కి రమ్మనండి, అపాయింట్ చేస్తాను.
Thanks.
నాకు ఆఫీస్కి టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి, వస్తాను.
నమస్తే.
చూసారా కాలం ఎంత వేగంగా తిరుగుతుందో. చదువు లేనివాడని మీరు చిన్న చూపు చూసిన మనిషి దగ్గరికే చదువుకున్న మీ భర్త కోసం ఉద్యోగం అడగడానికి వచ్చారు.
ఆ రోజు ఆయన్ని ఎవరికైనా పరిచయం చేయడానికే నామోషిగా ఫీల్ అయ్యారు. కానీ ఈరోజు ఆయన పరిచయం కోసం ఎంతో మంది విఐపీలు ఎదురు చూస్తున్నారు. పని పాట లేని పల్లెటూరు బయటను అవమానించారు. ఆయన ఈరోజు ఎంతమంది ఎంఏలకు ఎంబీఏలకు ఉద్యోగాలు ఇస్తున్నారో తెలుసా? నేను మిమ్మల్ని ఎత్తిపొడవడం లేదు, ఎదుటి మనిషిని తక్కువగా అంచనా వేయడం తప్పని చెప్తున్నాను. సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను చదువుకున్న మూర్ఖురాలా లేక మీరు చదువుకున్న మూర్ఖురాలా? నా మాటలు మిమ్మల్ని గాయపరిస్తే నన్ను క్షమించండి. మీ వారికి తప్పకుండా ఉద్యోగం ఉంటుంది, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి.
తిను. బాగుందా? ఇది కూడా తిను.
ఇంకా చాలు ఫ్రెండు. ఫ్రెండు ఫ్రెండు, ఇవాళ కూడా ఏనుగు వస్తుందా ఫ్రెండు?
ఇప్పుడు నీకు ఏనుగు ఎక్కాలనుందా?
అవును. ఇదేంటి ఫ్రెండు యోగాసనం వేసావు?
ఇప్పుడు నేను ఫ్రెండ్ని కాదంట, ఏనుగునంట. నువ్వు నా మీద ఎక్కుతావంట.
హాయ్ ఏనుగు ఏనుగు ఏనుగు, హాయ్ హాయ్ ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన.
ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
ఇంకా చాలా ఫ్రెండు, కడుపు వచ్చేసింది. అమ్మయ్యా. ఫ్రెండు, ఈ రవ్వ లడ్లు నేను ఇంటికి తీసుకెళ్ళొచ్చా?
తీసుకెళ్ళు.
మా డాడీకి ఈ రవ్వ లడ్లు అంటే ఎంతో ఇష్టం.
మీ ఇంట్లో ఇంకెవరెవరు ఉంటారు?
మా డాడీ, మా మమ్మీ.
ఏ, మీ తాతయ్య నాన్నమ్మ ఉండరా?
అది మా తాతయ్య గారికి మా నాన్నకి టమోటిమిల్. మా తాతయ్య గారు మా నాన్నని ఇంట్లోంచి గెంటేశారు.
మీ తాతయ్య అంత దుర్మార్గుడా?
చోచో, మా తాతయ్య గారు చాలా మంచివారంట. మా డాడీ స్కూల్ కలవకుండా గోళీలు గూటు బిళ్ళలు ఆడుకుంటూ తిరిగేవారంట. నువ్వే చెప్పు ఫ్రెండ్, నేను కూడా చదువుకోకుండా బ్యాట్ బాల్ తిరుగుతుంటే మా నాన్నకి కోపం రాదు? మా తాతయ్య గారు చూడాలని ఎంతో ఆశగా ఉంది ఫ్రెండు, కానీ వీలు కాదు. ఏం చేస్తాం ఫ్రెండు, ఇది ఉండాలి.